మన్యం అంటే అటవీ ప్రాంతం, గిరిజన గ్రామాలు, సహజ సంపద మరియు ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం కోసం ఎదురుచూస్తున్న సమస్యలు. ఈ ప్రాంతాల్లో రాజకీయ పరిస్థితి ఎప్పుడూ ప్రత్యేకంగా ఉంటుంది. సాధారణ ప్రజాస్వామ్య ప్రాంతాల్లా కాదు. ఇక్కడ ఒక చిన్న నిర్ణయం కూడా ప్రజల జీవితాలపై భారీ ప్రభావం చూపుతుంది. ఇప్పుడు మన్యంలో TDPకి పరిస్థితి కాస్త క్లిష్టంగా మారుతుందనే వార్తలు వస్తున్నాయి. ఇటీవల జరిగిన పర్యటనలు, ప్రజా సమావేశాలు, స్థానిక నాయకుల నివేదికలు ఇవన్నీ చూస్తే గిరిజనాల్లో అసంతృప్తి పెరిగిందని స్పష్టంగా తెలుస్తోంది. ప్రధాన సమస్య ఏమిటంటే, గిరిజనులు ఏ పార్టీ అయినా తమ సమస్యలను నిజంగా పట్టించుకుంటేనే మద్దతిస్తారు. రోడ్లు, ఆరోగ్యం, విద్య, ఇండ్లు, భూముల హక్కులు, అటవీ అనుమతులు ఇవి వారి జీవన భాగం. కానీ ఈ మధ్యకాలంలో ఈ సమస్యలు మళ్లీ పెరిగిపోయాయి. కొన్ని చోట్ల రేషన్ సప్లై సమస్య, కొన్ని చోట్ల మౌలిక వసతుల లోపం, మరికొన్ని చోట్ల ప్రభుత్వం మరియు అధికారులు చెవిన పెట్టకపోవడం, ఇవన్నీ ఒక్కటి కాదు, కలిపి పెద్ద అసహనం తయారయ్యేలా చేశాయి. ఈ నేపథ్యంలో TDPకి మన్యంలో బలమైన ప్రతికూలత ఏర్పడుతోందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పార్టీ నాయకులు గ్రామాలకు వెళ్లినప్పుడు ప్రజలు నేరుగా ప్రశ్నించడం, కొన్ని చోట్ల తిరుగుబాటు మాటలు వినిపించడం, ఇవన్నీ ప్రస్తుతం పెద్ద చర్చగా మారాయి. గిరిజన ప్రాంతాల్లో ఒక స్పష్టమైన ట్రెండ్ ఏమిటంటే, ప్రజలు వాగ్దానాలు కాకుండా పని చూపించండి అంటున్నారు. గత ఎన్నికల్లో పెద్ద ఆశతో ఓటు వేసినా ఫలితాలు అందలేదని కొందరు బహిరంగంగానే చెబుతున్నారు. ఇదే విషయం ఇప్పుడు TDPకి రాజకీయంగా ఒక హెచ్చరికలా మారింది. ఇక మన్యం ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టులు, రహదారి విస్తరణ, చిన్న ఎత్తు నిర్మాణాలు, పంట ప్రోత్సాహం, గిరిజన హక్కుల రక్షణ ఇవి చాలా నెమ్మదిగా సాగుతున్నాయని కూడా అభిప్రాయాలు వస్తున్నాయి. ఈ సమస్యలు పరిష్కరించకపోతే 2024 తర్వాత కూడా పరిస్థితి కఠినంగా మారే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. మన్యంలో ఉన్న యువతరం కూడా ఇప్పుడు చాలా అవగాహన కలిగి ఉంది. వారు సోషల్ మీడియా, మొబైల్ నెట్వర్క్స్, గ్రామ సమావేశాల ద్వారా ప్రతిపక్షం, అధికార పార్టీ రెండింటినీ ప్రశ్నిస్తున్నారు. ఎలా అభివృద్ధి చేస్తారు అనే స్ట్రైట్ ప్రశ్న అడిగే స్థాయికి వచ్చారు. ఇదే TDPకి పెద్ద సవాలు. పార్టీ నాయకులు మాత్రం ప్రజల సమస్యలు తెలుసుకున్నాం, త్వరలో బలమైన చర్యలు తీసుకుంటాం అని చెబుతున్నారు. కానీ ప్రజలు అడుగుతున్న మాట ఒకటే, మాటలు చాలాయి, పనులు చూపండి. ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే ఎన్నికలకు ముందు మన్యంలో జరిగే రాజకీయ మార్పులు చాలా పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉంది. TDPకి ఈ ప్రాంతం ముఖ్యమైన ఓటు బ్యాంకు కాబట్టి పార్టీ ఇప్పుడు ఈ అసంతృప్తిని తగ్గించడానికి పెద్ద వ్యూహం సిద్ధం చేయాల్సిన సమయం వచ్చింది. గిరిజనులు ఒకసారి నమ్మితే శక్తివంతమైన మద్దతు ఇస్తారు. కానీ ఒకసారి అసహనం పెరిగితే తిరగబడతారు కూడా. ప్రస్తుతం మన్యంలో కనిపిస్తున్న వాతావరణం TDPకి పెద్ద హెచ్చరికగానే కనిపిస్తోంది. పార్టీ ఆలోచించాల్సిన, స్పందించాల్సిన టైం ఇదే.